ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెలిపర్ఫార్మెన్స్ నుండి ఇంటర్నేషనల్ voice అండ్ చాట్ ప్రాసెస్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్గా ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఫ్రెషర్స్ అయినా కూడా ఓకే. 2,75,000 నుండి 3,25,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. మొత్తం మనకి 300 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మనకి ఇంటర్నేషనల్ చాట్ అండ్ voice ప్రాసెస్కి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నాం అనేసి తెలియజేయడం అనేది జరిగింది. ఇంటర్నేషనల్ బ్యాంకింగ్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఏమైతే కస్టమర్స్ ఎంక్వైరీస్ ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మనకి voice ద్వారా అలాగే చాట్ ద్వారా మనమైతే ఎంక్వైరీస్ని అయితే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారు. డే 1 నుండి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఇన్ కేస్ ఫ్యూచర్లో వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి ఏంటి అంటే కంపెనీ వాళ్ళే సిస్టమ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. మనకి ఇందులో 1 మంత్ నుండి థర్డ్ మంత్ వరకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. తర్వాత వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాం. ట్రైనింగ్ పీరియడ్లో మీరైతే తప్పనిసరిగా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో అదన్నమాట మనకి చాటు అలాగే వాయిస్కు సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ రొటెన్షియల్ షిఫ్ట్లలో వర్క్ అనేది చేసుకుని అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. సో application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి. So thank you friends. HR యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. Thank you. Salary package వచ్చేసి మనకి 24 నుండి 28,000 మధ్యలో CTC అయితే ఉంటుంది. 2 రొటెన్షియల్ వీకప్స్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. So thank you.